అనగనగా ఒక పెద్ద దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి నిండా ఆకాశాన్ని తాకే పెద్ద చెట్లు, పచ్చని పొదలతో చాలా అందంగా అంతే గంభీరంగా ఉండేది. ఆ అడవిలో ఒకరోజు ఒక సింహం ఆహారం కోసం వెతుకుతోంది. అది చాలా రోజులుగా సరిగ్గా తినక బాగా అలసిపోయి నీరసంగా ఆకలితో నడుస్తోంది. ఎంత తిరిగినా ఆహారం దొరకకపోయేసరికి ఓపిక నశించిన ఆ సింహం ఒక పెద్ద చెట్టువేర్ల మధ్య నీరసంగా కూలబడిపోయింది. దాని కళ్లలో ఆకలిబాధ స్పష్టంగా కనిపిస్తోంది. అంతలో అటువైపు ఒక చిన్న నక్క వచ్చింది. చెట్టుకింద ఉన్న సింహాన్ని చూసి మొదట భయపడినా ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా సింహం దగ్గరకు వెళ్ళింది.
నక్కను చూసిన సింహం దానిని చంపే ఓపికలేక జాలిగా చూసింది. నక్క ధైర్యంగా, మహారాజా, మీరు బాగా అలసిపోయినట్లు ఉన్నారు, నేను మీకోసం ఆహారం తీసుకురానా అన్నట్లుగా చూసింది. సింహం దానికి అంగీకారంగా తల ఊపింది. వెంటనే ఆ నక్క వేగంగా వెళ్ళి ఎక్కడో వెతికి ఒక పెద్ద మాంసం ముక్కను నోట కరుచుకుని తిరిగి వచ్చింది. ఆ మాంసాన్ని జాగ్రత్తగా సింహం పాదాల దగ్గర పెట్టింది. ఆకలితో ఉన్న సింహం ఆ మాంసాన్ని చూడగానే ఆబగా తినడం మొదలుపెట్టింది. కడుపు నిండిన తరువాత సింహం ముఖంలో తృప్తి కనిపించింది. తన ఆకలి తీర్చిన ఆ చిన్న నక్కవైపు సింహం కృతజ్ఞతతో చూసింది. తన దగ్గర మిగిలిన ఒక చిన్న మాంసం ముక్కను బహుమతిగా నక్కవైపు జరిపింది. సింహం చేసిన పనికి నక్క చాలా సంతోషించింది. ఆ సింహమిచ్చిన మాంసం ముక్కను ఆనందంగా స్వీకరించింది. నక్క ఆ మాంసాన్ని తృప్తిగా తిని సింహానికి మరోసారి దండం పెట్టి సంతోషంగా గెంతులేస్తూ తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది.